జిల్లా ఎన్నికల అధికారి అనంతపురం తరపు నుంచి ఈరోజు నామినేషన్ ప్రక్రియ మరియు ఎలక్షన్ ఎక్స్పెండిచర్ గురించి విస్తృతంగా జిల్లా ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ తెలియచేద్దామని అనుకున్నాము. పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఏఆర్ఓగా డిఎం సివిల్ సప్లైస్ వారు ఉన్నారు. ఆయన నామినేషన్ ప్రక్రియ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అలాగే జిల్లాలో ఎక్స్పెండిచర్ని జాయింట్ కలెక్టర్ గారు చూస్తూ ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ మరియు వివిధ బృందాలు, అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ అని బృందాలు ఆల్రెడీ ఏర్పాటు అయినాయి. దాని గురించి జాయింట్ కలెక్టర్ గారు చెప్తారు. మొట్టమొదటిగా డిఎం సివిల్ సప్లైస్ గారు ఏఆర్ఓ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ నామినేషన్స్ గురించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఎక్స్పెండిచర్ సంబంధించి మనకి పదహారు తారీఖు మార్చి నెలలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ మొదలైంది కాబట్టి క్యాంపెయినింగ్ పర్మిషన్ ప్రకారంగా మనము ఎక్స్పెండిచర్ టీమ్స్ కూడా ఏర్పాటు చేసాము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. సో ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా ఎక్స్పెండిచర్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అనౌన్స్మెంట్ నుంచి క్యాండిడేట్కి నామినేషన్ అయిన వరకు వాళ్ళు కూడా ఎక్స్పెండిచర్ బుక్ చేస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని ఐటమ్స్ కూడా కవర్ చేస్తూ ప్రతి ఒక్క ఐటమ్కి క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఏవైతే కావాలి, ఏవైతే ఐటమ్ చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు అన్ని కూడా కవర్ చేస్తూ ప్రతి ఒక్క ఐటమ్కి రేట్ చార్ట్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. సో రేట్ చార్ట్ కూడా అందరికీ ఆర్ఓస్కి కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఆ రేట్ చార్ట్ ప్రకారంగా ఏవైతే క్యాంపెయిన్లో ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి నామినేషన్ నుంచి అట్లీస్ట్ వన్ డే ముందు వరకు ఖచ్చితంగా ఫైల్ నామినేషన్ ఫైల్ చేసిన క్యాండిడేట్ ద్వారా ఒక కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఆ కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆయన సొంత పేరుతో చేసుకోవచ్చు, కానీ సొంత పేరుతో సహా ఆయన ఎలక్షన్ ఏజెంట్ పేరుతో జాయింట్ అకౌంట్ కూడా ఫామ్ చేసుకోవచ్చు. కానీ ఆయన సొంత పేరుతో సహా ఫ్యామిలీ పేరుతో అకౌంట్ ఓపెన్ చేయడానికి లేదు కాబట్టి set account should be open at least one day before the filing of nomination. దాంట్లో నామినేషన్ నుంచి ఏవైతే ఖర్చు వాళ్ళు చేస్తారో కన్సర్న్ క్యాండిడేట్ అంత ఖర్చు కూడా ఆ కన్సర్న్ అకౌంట్ నుంచి కూడా విత్డ్రా కానీ డిపాజిట్ కానీ చేయడం జరుగుతుంది. రిజిస్టర్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్క క్యాంపెయిన్ యాక్టివిటీకి వాళ్ళు అక్కడ ఖర్చు బుక్ చేయాలి. దానికి ఒక షాడో అబ్జర్వేషన్ రిజిస్టర్ మా దగ్గర ఉంటుంది. మన టీమ్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఏవైతే వస్తారో మనకి సీనియర్ ఆఫీసర్ ఏవైతే వస్తారో ఎలక్షన్ కమిషన్ నుంచి అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళు కూడా షాడో అబ్జర్వేషన్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. దీని విధంగా మనకి ఎక్స్పెండిచర్ బుకింగ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి స్టార్ క్యాంపెయినర్ సంబంధించి ఏదైనా పెద్ద స్టార్ క్యాంపెయినర్ ఏవైతే అపాయింట్ చేస్తారో సి ఆఫీస్ నుంచి మాకు కమ్యూనికేషన్ వస్తాయి. ఆ స్టార్ క్యాంపెయినర్ సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పెండిచర్ పార్టీ అకౌంట్తో కూడా బుక్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా దాంట్లో ఇంకొకటి పెయిడ్ న్యూస్ సంబంధించి ఏవైతే ఐటమ్స్ ఉంటాయో, ఎందుకంటే మీడియా సంబంధించి కాబట్టి దానికి ఎంసీఎంసీ టీమ్ కూడా ఏర్పాటు చేశాము. సో పెయిడ్ న్యూస్ సంబంధించి ఏదైనా మనకి కంప్లైంట్ వస్తే వాళ్ళు ఎనీ ఐటమ్ ఐడెంటిఫై అవుతే ఎంసీఎంసీ టీం వాళ్ళు పెయిడ్ న్యూస్ సర్టిఫై చేస్తారు. కన్సర్న్ పెయిడ్ న్యూస్ సంబంధించి కూడా ఎక్స్పెండిచర్ కూడా ఆ కన్సర్న్ క్యాండిడేట్ అకౌంట్లో, పార్టీ అకౌంట్లో బుక్ చేయడం జరుగుతుంది.
ఓకే, సో ఇందులో చూసుకుంటే ఓవరాల్ రెండు వందల ఇరవై కంప్లైంట్స్, ఇందులో ముప్పై మూడు డ్రాప్ అయినాయి, నూట ఎనభై ఏడు కరెక్ట్ అని అనుకున్నారు, దాని మీద యాక్షన్ తీసుకున్నారు. ఎక్కువ మనకు కంప్లైంట్స్ కళ్యాణ్ దుర్గం నుంచి వచ్చాయి నలభై, నెక్స్ట్ అనంతపురం అర్బన్ ముప్పై ఆరు, తర్వాత తాడిపత్రి ముప్పై ఐదు. ఇందులో చూసుకుంటే కళ్యాణ్ దుర్గంలోనే డెబ్బై ఒకటి శాతం ఉంది. కాకపోతే మిగతాని అనంతపురం అర్బన్, గుంతకల్, సింగనమల వంద శాతం ఉంది. అంటే వారం క్రితం నేను జాయిన్ అయినప్పుడు అక్యురసీ ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు నైంటీ పర్సెంట్ అయింది. అట్లా ఎక్కువ మనము ఇన్ టైం చేసేటప్పటికి రాదు. ఇందులో ఏజెన్సీ సీజర్స్, ఇంటర్సెప్టెడ్ సీజర్స్ అని ఉంటుంది. మీకు తెలుసు, ఒక పెద్ద క్యాచ్ జరిగింది. సో గోల్డ్ అండ్ సిల్వర్, అది ఇన్కమ్ ట్యాక్స్ వారు నోటీస్ ఇచ్చారు, ఇన్వెస్టిగేషన్లో ఉంది. సో ఇంటర్సెప్టెడ్ సీజరు ఇరవై తొమ్మిది కోట్లు ఇరవై ఒక లక్షలు ఉన్నాయి. అదే ఏజెన్సీ సీజరు కోటి పదిహేను లక్షలు ఉంది. This is good enough. And ఇంకా కూడా ఇక్కడికే ఆగకుండా గేరప్ చేయమని చెప్పడం జరిగింది. సింగనమలలో మాకు తక్కువ ఉన్నాయి సీజర్స్, ఎందుకంటే ఇది నియర్ టు హెడ్ క్వార్టర్స్ ఉండడం వలన ఆన్ the way ఈ ట్రాకింగ్లో, అంటే ఈ వేలో ఉన్నప్పుడు ఇంటర్సెప్షన్ అవుతుంది కాబట్టి ఆ కాన్స్టిట్యుయెన్సీకి బుక్ చేయలేకపోయినా ఆ టీంకి as a district unit numbers చాలా ర్యాపిడ్గా గేరప్ చేయడం జరిగింది. నేను, ఎస్పీ గారు అందరికీ అలర్ట్ కూడా చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ దాంట్లో నామినేషన్ ప్రక్రియ మరియు ఎక్స్పెండిచర్లో క్యాండిడేట్స్ మరియు political parties representatives or agents ఒక భాగస్వామ్యం చాలా ఉంది. అంటే అలాగే నామినేషన్కి టైం ఉంది, పదకొండు నుంచి మూడు గంటలు. మరి ముఖ్యంగా చివరి రోజు అవుతుంది, ఎందుకంటే మూడు గంటల తర్వాత ఒక్క సెకండ్ అంటే ఆరో చేంబర్ బయట కూడా ఒక ఎలక్ట్రానిక్ క్లాక్ పెట్టాం. ఇది అన్ని కాన్స్టిట్యున్సీ కూడా చెప్పడం జరిగింది. ఆ సెకండ్ మారితే మీరు తలుపు ఓపెన్ చేసి లోపల లేరంటే అది తీసుకోవడానికి లేదు. ఇది ఈసీఐ గైడ్ లైన్స్. దయచేసి టైం కూడా మేనేజ్ చేయమని కోరుతున్నాను. అలాగే చివరి రోజు మరి ముఖ్యంగా ఆరో లేచి వెళ్ళిపోతారు. That is the guideline.
మరి ముఖ్యంగా ఎక్స్పెండిచర్ గురించి ప్రజలు, జిల్లా ప్రజలు దీని గురించి అవగాహన పెంచుకోవడం కూడా చాలా ముఖ్యం. అంటే దేనికి ఏ రేటు, ఒక క్యాప్ అంటే దానికి ఒక రేటు ఉంది. అది జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక కాపీ మీడియా మిత్రులకి ఇష్యూ చేస్తారు. The list of rates ఉంటుంది. అలాగే ఇప్పుడు పెద్ద పత్రాలు పంచుతున్నారు, ఎక్కడైనా పోస్టర్స్ అతికించారు, ఇక్కడ model code of conduct violation జరుగుతూ ఉంది, ఇవన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేయండి. అంటే ఓన్లీ అధికార యంత్రాంగం మాత్రమే కాదు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లో ప్రజలకి కూడా ఎలక్షన్ కమిషన్ భాగస్వామ్యం ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా పాల్గొనండి, మా దృష్టికి తీసుకురండి. సో that దాన్ని వంద నిమిషం లోపల మేము రెస్పాండ్ చేస్తాం. యాజ్ ఆన్ ఆర్ఓకి నంబర్ ఉన్నాయి, రిటర్నింగ్ ఆఫీసర్ స్థాయికి నంబర్ ఉంది, జిల్లా స్థాయిలో నంబర్స్ ఉన్నాయి, మండలాల స్థాయిలో నంబర్స్ ఉన్నాయి. నేను ఇన్స్పెక్షన్కి వెళ్ళేటప్పుడు ర్యాండమ్గా నంబర్ని డయల్ చేస్తున్నాను. ఐదు సార్లు చేశాను, ఐదు సార్లు కూడా కలిసింది. So I'm confident that our officers are alert, they are taking the calls. అడిగి ఒకటి కాదు రెండుసారి మీకు అర్థం కాకపోతే అడిగి క్లారిఫికేషన్ తీసుకొని తర్వాత రాయటము, తర్వాత మీరు సోషల్ మీడియాలో పెట్టడము చేయండి. ఎందుకంటే అనవసరమైన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎన్నికల ప్రక్రియలో స్ప్రెడ్ కావడం మంచిది కాదు. ఇంకా చట్టపరంగా యాక్షన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా అన్నెసరీ వాట్సాప్ లేదా సోషల్ మీడియాస్లో ట్రెండింగ్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు ఫలానా, అందులో నిజాంశాలు లేకపోతే చర్యలు కూడా మనం తీసుకోవచ్చు. అలాంటి తీసుకోవడానికి కూడా మేము రెండు <clears throat> మాటలు మా దగ్గర ఉండదు. అలాంటి పరిస్థితి కూడా ఎవరు తీసుకురావద్దు అని కోరుతూ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఇక్కడ ముగిస్తున్నాను. అన్లెస్ ఇది చూడండి మున్సిపల్ కమిషనర్ గారు, yeah, get into the details. This ఇది this was not in my notice. Basically ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు ఆ ఆఫీసర్స్ అట్లాంటి వాళ్ళు ఉంటే మార్చండి. Another thing what you do, ఏం చేస్తారంటే జేసీ గారు, ఈ ఎఫ్ఎస్టీ టీమ్ని కొద్దిగా రొటేట్ చేయండి. ఒకే ప్లేస్లో ఒకడే ఉండకూడదు. Okay, rotate them, change the composition of the team, change the policemen. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడాను. అది మనము ఉరవకొండలో చేశాము. We'll do it for other council.